అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీ కనకదుర్గ అమ్మవారి ముప్పై తొమ్మిదో జాతర మహోత్సవములు జగ్గంపేట మండలం జె కొత్తూరు గ్రామ శివారు గోకవరం రోడ్ లో వేంచేసియున్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి జాతర తీర్థం అత్యంత వైభవంగా జరుగును. భక్తులెల్లరూ విచ్చేసి అమ్మవారికి మ్రొక్కులు చెల్లించుకుని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని విన్నపం. The December పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రాత్రి ఏడు సున్నా సున్నా గంటల నుండి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, బాణాసంచా కాల్పులతో అమ్మవారి జాతర జరుగును. దుర్గాదేవి జాతరను పురస్కరించుకుని ఆలయ ప్రాంగణంలో శ్రీ వెంకటేశ్వర ట్రూప్ విజయనగరం వారిచే శ్రీ సాయిదుర్గ గరగల నాట్య బృందం, వెరైటీ బుర్రకథ గొర్రిపూడి వారిచే గరగల నాట్యం, శ్రీ దత్తసాయి ఈవెంట్స్ మాధవపట్నం వారిచే కోలాటం, శ్రీ లక్ష్మీతేజ ఈవెంట్స్ బూరుగుపూడి వారిచే బుట్ట బొమ్మలు, సత్తిబాబు ఈవెంట్స్ కొడవలి వారిచే తీన్మార్, లోకేష్ ఈవెంట్స్ కాకినాడ వారిచే శక్తివేషాలు, Kantara, the royal events one of the best Ramesh ఆధ్వర్యంలో డీజే సెలబ్రిటీ తేజస్విని పాల్గొంటున్నారు అన్నారు. డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం ఆరు సున్నా సున్నా గంటల నుండి సాయంత్రం వరకు అమ్మవారి తీర్థం జరుగుతుందన్నారు.
ఓం శ్రీ దుర్గామాతాయ నమః. అమ్మలగన్న అమ్మ మూలపుటమ్మ శ్రీ కనకదుర్గ అమ్మవారి జాతర మహోత్సవాలు ముప్పై తొమ్మిదవ జాతర మహోత్సవాలు జేకొత్తూరు గ్రామం అంటే జగ్గంపేట మండలం జేకొత్తూరు గ్రామంలో వైభవంగా అంగరంగ వైభవంగా నిర్వహించడానికి జేకొత్తూరు గ్రామ కమిటీ సభ్యులందరూ కూడా నిర్ణయించడం జరిగింది. పద్నాలుగో తారీఖు శనివారం నాడు జాతర మహోత్సవాలు, అదేవిధంగా ఉదయం ఆదివారం నాడు పదిహేనో తారీఖు నాడు తీర్థ మహోత్సవాలు చేయడానికి జేకొత్తూరు కనకదుర్గమ్మ వారి ఆలయ కమిటీ ఏకకంఠంతో నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన జగ్గంపేట మండలం గ్రామస్తులందరూ కూడా, జగ్గంపేట మండలంలో ఉన్న గ్రామాలకు సంబంధించిన గ్రామస్తులందరూ చాలా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే జాతర మహోత్సవంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వ చేయడానికి కార్యక్రమాలు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందగలరని చెప్పేసి ఆశిస్తూ కోరుకుంటున్నాను. ఈ గ్రామంలో ఇదే ప్రాంతంలో పశువులు కాసే పిల్లలు ఎవరైతే ఉన్నారో దొంగ గురుమూర్తి, ఆ రోజు వారి పరిశ్రమలో దొంగ గురుమూర్తి, అలాగే అనసూరి భద్రం, గరే వెంకన్న, కొటారి నారాయణమూర్తి గారు, వీళ్ళందరూ కూడా అమ్మవారిని ఇక్కడ స్థాపించడం జరిగింది. ఆ సమయంలో వారు అమ్మవారిని మర్రి చెట్టు దగ్గర నిలిపి, ఇదే మర్రి చెట్టు దగ్గర నిలిపి వారు అక్కడ అమ్మవారి ఫోటోను పెట్టి వాళ్ళు మనం రోడ్డు వెమ్మట వెళ్ళే ప్రయాణికులందరినీ చందాలు దండుతూ ఉన్నారు. ఆ సమయంలో ఒక లారీ ఒకటి వచ్చింది. ఆ లారీ డ్రైవర్ గారు కొంచెం కేర్లెస్గా వెళ్ళడం వలన అక్కడ వాళ్ళని వాళ్ళు చందా అడిగినప్పటికీ కూడా ఇవ్వకుండా ముందుకు వెళ్ళిపోయారు. తర్వాత నెక్స్ట్ మళ్ళీ వచ్చేటప్పుడు ఆ లారీ క్రాస్ చేసి ఆ లారీ క్రాస్ చేసి ఆ చెట్టు వరకు వచ్చేయడం వలన ఆ రోజు అతను అమ్మవారు ఇక్కడ ఉన్నారు, నేను కేర్ చేయకుండా వెళ్ళిపోవడం వల్లనే ఇదంతా జరిగిందని ఆయన గ్రహించి ఆ రోజు నుంచి ఈ తల్లి ఇక్కడ నిలయమే ఉంది కాబట్టి మనం అందరం ఇక్కడ ఈ తల్లిని స్థాపించుకుని కొలుచుకోవాలని చెప్పేసి గ్రామస్తులందరికీ తెలియజేసి అక్కడి నుంచి దినదిన ప్రవర్ధమానంగా ఈ తల్లివారి జాతర మహోత్సవాలు మా జేకొత్తూరు గ్రామస్తులందరూ కమిటీగా ఏర్పడి ప్రతి సంవత్సరం ఒక సంవత్సరానికి మించి మరొక సంవత్సరం ఈ జాతర మహోత్సవంలో సాంస్కృతిక కార్యక్రమాలు అవి నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చాలా శ్రద్ధతో సపోర్ట్ చేస్తూ ఈ తల్లి జాతర మహోత్సవాల్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న మా గ్రామస్తులందరూ కూడా ఈ సందర్భంగా నేను వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ మా సాంస్కృతిక కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా చక్కగా జరగడానికి మా నియోజకవర్గ ఎమ్మెల్యే అయినా సరే ఎవరుంటే వారు, జ్యోతుల చంటిబాబు గారు, అదేవిధంగా ఇప్పుడున్న జ్యోతుల నెహ్రూ గారు కూడా మాకు ఎప్పటికప్పుడు తోట నరసింహ గారు ఉన్నా వారు కూడా చాలా చక్కగా మాకు సహకరించి ఈ కార్యక్రమాల్ని జరిపిస్తూ వచ్చారు. అదేవిధంగా వారందరూ కూడా మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము. మరియు ఈ సంవత్సరం కూడా అదే విధమైన సహాయ సహకారాలు అందించాలని మా శాసనసభ్యులు గారిని కూడా కోరుకుంటూ సెలవు.
ఓం శ్రీ దుర్గామాతయ నమః. అందరూ కూడా జయకొత్తూరు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ కలిగి ఉండాలని ఆశిస్తున్నాను. నేను ఈ కొత్తూరు ఆలయ ఆలయ గుడిలో అర్చకుని. పూర్వం అమ్మవారు పూర్వము గుడి వైభవం అంటే తెలుసుకో. పూర్వం చిన్నతనంలో కొందరు ఇక్కడ ఈ పొలాల్లో గేదెలు కాసుకుంటూ చిన్న అమ్మవారి ఫోటో పెట్టి మర్రి చెట్టు కింద దినదాత రూపాయి పాపాయి దండుతూ మామూలుగా అమ్మవారి ఫోటో పెట్టుకుని ఈ చిన్న చిన్న పూజ ప్రారంభించేవారు. అలాగే రానున్న క్రమంలో ఇక్కడ అమ్మవారి నిలుపుకుని ఒక లారీ అతను కూడా అమ్మవారిని చూసి దన్న కేర్ చేయకుండా వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ అతను వచ్చి మళ్ళీ అమ్మవారిని దర్శించుకుని వెళ్ళడం వల్ల ఈ గుడి దినదినాభివృద్ధి చెంది ఇప్పుడు ఈ స్థాయికి ఈ స్థాయికి వచ్చింది. ఈ అమ్మవారు చాలా మహిమగల తల్లి.
ఇక్కడ ఎవరైనా సరే కోరిన కోరికలు కోరుకుని వెళ్తే కనుక కంపల్సరీ ఆ కోరికలు నెరవేరడం జరుగుతుంది. అమ్మవారు ప్రతి ఏటా కూడా ఈ ఏటా కూడా తీర్థం కూడా ఘనంగా జరిగి చాలా చాలా దినదా దినదినాభివృద్ధి చెందుతుంది.